ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్కరూ ఏమనుకుంటారంటే, మోక్షం పొందాలి అంటే, ముక్తి పొందాలి అంటే సన్యాసం పుచ్చుకుంటేను, ఏదో మార్గం వెతికితేను, ఏదో సాధన చేస్తేను ఆ ముక్త స్థితి తనకు వస్తుందని అనుకోవటం ఈ మాయలో పరిపాటిగా జరుగుతూ ఉంటుంది. అంటే అందరూ అనుకునేది అదే. అసలు మోక్షం అంటే ఏమిటి, ముక్తి అంటే ఏమిటి తెలియకుండా తాను కుటుంబినీకుండని, ఈ జగత్తులో ఉన్నానని, నాకు బరువులు బాధ్యతలు ఉన్నాయని నీవు అనుకుంటున్నావు కదా. అసలు కుటుంబం అంటే ఏమిటి? అసలు ఎవరిదా కుటుంబం? నీవు కనుక అది కనుక తేలిపోతే, సమాధానం కనుక నీకు దొరికితే, కుటుంబంలో నీవున్నావా, నీలో కుటుంబం ఉన్నదా అంటే భావానికి పరిమితమై నీవు ఉన్నావు. నేను కుటుంబీకుణ్ణి, సంసారిని, సన్యాసిని అని ఎప్పుడైతే పరిధులు కల్పించుకుని నీవు అనుకుంటావో అక్కడ మొదలవుతుంది సమస్య. నాకు బాధ్యత ఉన్నదని, నేను ఇది చేయకపోతే I am failing in my duty అని, it is my obligation అని అనుకోవటం సహజంగా జరుగుతూ ఉంటుంది. మరి నువ్వు నిద్రపోతున్నప్పుడు ఈ కుటుంబం ఏమైంది? నీ బాధ్యతలు ఏమైనాయి? నువ్వు పుచ్చుకున్న సన్యాసం ఏమైంది? అవేమైనా నిన్ను ఆదుకున్నయ్యా, కనిపించినయ్యా? లేవు కదా. కాబట్టి నాయన, ఆ నిద్రలో ఉన్న నీ స్థితి నీవే ఈ జాగ్రత్తలో వచ్చి మాట్లాడుతున్నావు. It is my duty, నాకు కర్తవ్యం ఉన్నది, కర్తృత్వం ఉన్నది, నాకు బాధ్యత ఉన్నది అనుకుంటున్నావే. ఈ సందర్భంలో మహర్షుల వారు ఇదే విషయాన్ని చాలా స్పష్టం చేస్తూ ఒక సందర్భంలో, ఎవరైతే మంచి చెడులు ఎంచుతారో, న్యాయమని అన్యాయమని అనుకుంటారో, అదేవిధంగా ఇది నా బాధ్యత, this is my responsibility అని అనుకునే వారికి స్వరూప జ్ఞానము దూరమవుతుంది. అంటే అర్థం ఏంటి? నీవు నా బాధ్యత అనుకున్నప్పుడు అది ఎలా ఉంటుందంటే, గతంలో కూడా చెప్పుకున్నాం, ఒక రైల్లో ప్రయాణం చేస్తుంటాడు, వాడితో పాటు వాడి సామాను సంసారము ఎక్కుతారు. వాడు ఏం చేస్తాడు? సామాను పక్క పెట్టకుండా నేను మోస్తున్నాను ఏమైపోతుందో అని పెట్టె నెత్తిన పెట్టుకు ప్రయాణం చేస్తుంటాడు. అటువంటిదే నా బాధ్యత ఉన్నదిని అనుకోవటం కూడా ఇది మనకు తొందరగా అర్థం కాదు. రైలు ప్రయాణంలో పెట్టె నెత్తన పెట్టుకుంటే వాడొక మూర్ఖుడుగా చూస్తావు. ఆ రైలు నిన్ను, నీ సామాన్ని, నీ సంసారాన్ని కూడా తీసుకెళ్తుంది కదా, నువ్వు నెత్తిన పెట్టుకోవడం దేనికి అని తోటి ప్రయాణికుడుగా నువ్వు హెచ్చరిస్తావు. అదే హెచ్చరిస్తున్నారు ఇప్పుడు రమణ మహర్షుల వారు. బాధ్యతని అనుకుంటావేమిటి? ఎవరికా బాధ్యత? నేను అంటున్నావే, ఆ నేనేమిటో చూడు మరి. నిజానికి భార్య, పిల్లలు, సంసారము నీదనుకుంటున్నావు కనుక నీవు బద్ధుడు అవుతున్నావు. ఇవన్నీ ఏమిటి? నీ తలపులే కదా. మరి తలపులను పెంచటం, ఉంచటం, తొలగించటం నీ చేతిలోనిది. ఒకటి, తలపులు నీవు పెంచుకుంటూ పోతూ ఉంటే ఒకదానితో ఒకటి నీకు బంధాలు పెరుగుతూ ఉంటాయి. అంతేకాదు, ఎవరేమనుకుంటారో, ఇతరులు ఉన్నారేమో, వారి కోసం నేను చెయ్యాల్సి వస్తుంది అని అనుకునేవారు ఈ మాయలో కోకొల్లలుగా ఉంటారు. సమాజంలో తనకు పేరు ప్రతిష్టలున్నాయని వాళ్ళు ఏమన్నా అనుకుంటారని ఈ పని నేను చేయకపోతే అంటూ చేస్తూ పోతూ ఉంటాడు, లేనిపోని బాధ్యతని నెత్తిన వేసుకుని. ఎప్పుడైతే ఈ తలపులకి నీవే కారణం. ఎందుకని ఆ తలపులను ఇందాక చెప్పినట్టు పెంచటం, తీసిపారేయటం నీ చేతుల్లో ఉంది. తలపులు పెంచుకుంటూ పోయావనుకో, బంధాలు ఒకదాంతో ఒకటి ముడిపడుతూనే ఉంటుంది. అవి కనుక తీసిపారేస్తే ఉన్నది నీ సహజ స్థితి, ముక్త స్థితి. ఆత్మ దేనితోనూ కలవదు. నీ సహజ స్థితి ఎప్పుడూ ముక్తమే, ఎప్పుడూ తనకు తానుగానే ఉన్నది. అయినా నీకు అర్థం కాలేదంటావు. అది కూడా ఒక తలపే. కారణం ఏంటంటే నీవు కల్పించుకుని ఇది నా బాధ్యత అంటూ నీవు బంధంలో చిక్కుకున్నావు. వాటిని నీవు పక్కకు పెడితే నీవు ఇప్పుడే ముక్తుడివి. నువ్వు అనుకోవచ్చు ఇదేమంత సులభం కాదని. దానికి ఏమంటున్నారో తెలుసా? తలపులను మానివేయక్కర్లేదు, వాని మూలమేదో యోచించు చాలు, వెతికి దానిని కనుక్కో. నీకు వద్దన్న ఆత్మ అహం స్ఫురణ ఉన్నానన్న ఎరుక దానంతటదే ప్రకాశిస్తుంది. అది నీవు కనుగొంటే ఏమవుతుందో తెలుసా? తలపులు వాటంతటవే అదృశ్యమైపోతాయి. అదే ఈ బంధం నుంచి ముక్తి. ముక్తి అంటూ విడిగా ఏది ఉండదు. ఇది గుర్తిస్తే చాలు. నీవెప్పుడైతే నిన్ను నీవు వ్యక్తి అనుకుంటూ ఉంటావో మరి నీకు గురువు అవసరమే. నీకు ఎట్టి పరిధులు లేవని, సహజంగానే నీవు వాటికి అతీతుడవని వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆ గురువు ఎవరో కాదు, నీ ఆత్మే గురువు. బాహ్యంగా ఉన్నదంతా కూడా ఇతరులను అనుకుంటున్నావు. వారు దేహము కాదు, నీవు దేహము కాదు. ఉన్నది గురువు మాత్రమే, ఉన్నది జ్ఞానము మాత్రమే.
కనుక సర్వాన్ని నువ్వు మోస్తున్నట్టు, శ్రమపడుతున్నట్టు, నేను చెయ్యకపోతే ఎవరు చెయ్యరనుకుంటున్నట్టు భావిస్తూ అదిగో ఆ రైలు పెట్టెలో సామాలు నెత్తిన పెట్టుకుని ప్రయాణం చేస్తున్న వాడిలాగా ఉంటున్నావు నీ జీవితంలో కూడా. పనులు చేయటం తప్పు కాదు, కర్తవి నీవు కాదు, నీవు ఒక పనిముట్టు అని గుర్తించు. పనిముట్టు ఎప్పుడైనా కంప్లైంట్ చేస్తుందా? ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు నిన్ను ఉంచాలా తుంచాలా పెంచాలా అని. నీకెందుకు ఆ శ్రమ? శరణాగతిగా అది చూసుకుంటుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.